సత్తలబ నుంచి రాంబాబం నిలబడతా ఉన్నాడు నిజంగా సిద్ధమని మొట్టమొదటి చెయ్యి లేపింది ఎవరైనా ఉన్నారు అని అంటే రాంబాబన దగ్గర నుంచే మొట్టమొదటి సై చెయ్యి పైకి లేచింది నిజంగా అంతటి మంచివాడు అంతటి మంచి గుణాలున్న వ్యక్తి కూడా మీ చల్లని దీవెన్లు అప్పుడప్పుడు నోట్లో నుంచి కొంచెం దురుసుగా మాటలు కొద్దిగా అనిపిస్తాయి కానీ కానీ మనసు మాత్రం విన్నా అని మాత్రం ఖచ్చితంగా చెప్తా నేను అందుకు మీ సంపూర్ణ మద్దతు తెలపవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను మొట్టమొదటిసారిగా అనిల్లు పరిచయం చేస్తా ఉన్నాను మన పార్టీ అభ్యర్థిగా పల్నాడు జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థిగా నా తమ్ముడు నిలబడతా ఉన్నాడు అనిల్ కుమార్ యాదవ్ నిలబడతా ఉన్నాడు మీలో ఒకడు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు మంచివాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరి చల్లని దీవెనలో అనిల్పై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను గురుజాల నుంచి మహేష్ నిలబెడతా ఉన్నాడు మీ అందరికీ కూడా పరిచయిస్తుండే యువకుడు ఉత్సాహవంతుడు అన్నిటికీ మించినాక మంచి తమ్ముడు కూడా మీ అందరి చల్లని దీవెన్ను మహేష్ పై ఉంచవలసిద్దిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను మా చెల్ల నుంచి రామకృష్ణాడు నిలబడతా ఉన్నాడు సౌమ్యుడు నా స్నేహితుడు మీ అందరికీ మంచి చేసే విషయంలో ఎప్పుడు కూడా ముందే ఉంటాడు వెనకలు ఉండడు మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రామకృష్ణాడిపై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను వెనుకొండ నుంచి బ్రహ్మనాయుడనే నిలబడతా ఉన్నాడు నిజంగా మనిషిలో కల్ముషం లేనివాడు ఎవరైనా వస్తే మాత్రం ఎప్పుడూ కూడా సహాయం చేయడంలో ముందడుగే ఉంటాడు బ్రహ్మనాయుడు అన్న మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెన్లు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరైనా పొరపాటును తెలియకపోయి ఉన్నా మన గుర్తు ఫ్యాధ అక్కడ ఉన్న అక్కలు అవలు మన గుర్తు ఫ్యానమ్మా అక్కడ ఉన్న వాళ్ళు కూడా మన గుర్తు ఫ్యానమ్మా మన గుర్తు ఫ్యాను పేదల భవిష్యత్ కొరకు ఫ్యాన్ ఎప్పుడు కూడా మన ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు కూడా సింక్ లోనే ఉండాలి మన బ్రతుకులు బాగుపడాలంటే ఫ్యాన్ మీద రెండు ఓట్లు ఖచ్చితంగా వేయాలి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని అవినీయంగా ప్రార్థిస్తూ మీ చల్లని దీవెనలకు మీ చల్లని ఆశిస్సులకు మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు నా హృదయపూర్వకంగా కృతజ్ఞత జరుపుకుంటా ఉన్నాడు కాస్త చీకటి పడింది కాబట్టి దయచేసి ఏడవుతూ ఉంది కాబట్టి ఎవరూ కూడా మరోలా మరోలా అనుకోవద్దండి ముందే అయిపోయిందింటే ఖచ్చితంగా ఆరున్నర లోపే అయిపోయి ఉంటే ఖచ్చితంగా అంత దాకా వచ్చి నిండు ఏడైపోయింది కాబట్టి సెక్యూరిటీ వాళ్ళు మొత్తుకుంటారు కాబట్టి ఏ ఒక్కరు కూడా మరోలా మరోలా అనుకోవద్దని సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నారు